Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన ఇంపార్టెంట్ అప్డేట్స్ని అయితే తెలుసుకుందాం. DSCతో పాటే TET నిర్వహించాలి అంటూ మనకైతే రావడం జరిగింది. విద్యాశాఖ కమిషనరేట్ ముట్టడిలో ఎంపీ are Krishnaiah demand అంటూ ఇచ్చారు. సో దీని గురించి చూస్తే DSCతో పాటు TET నిర్వహించాలని నిరుద్యోగ జేఏసీ డిమాండ్ చేసింది. ఈ మేరకు హైదరాబాద్ సైఫాబాద్లోని విద్యాశాఖ కమిషనరేట్ను ముట్టడించింది. అనంతరం జేఏసీ నేతలు ధర్నా నిర్వహించగా ఎంపీ are Krishnaiah పాల్గొని వారికి సంఘీభావం తెలిపారు. గతంలో ప్రతిసారి DSCతో పాటు TET కూడా నిర్వహించేవారని కృష్ణయ్య గుర్తు చేశారు. కర్ణాటక, ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో TET నిర్వహించిన తర్వాత ఆయా పోస్టులను భర్తీ చేశారని తెలిపారు. పీఆర్సీ కమిటీ రిపోర్టు ప్రకారం ప్రభుత్వ బడుల్లో ఖాళీగా ఉన్న ఇరవై నాలుగు వేల టీచర్ పోస్టులను భర్తీ చేయాలని కృష్ణయ్య కోరారు. కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం జాతీయ కన్వీనర్ గుజ్జ కృష్ణ, బీసీ ఐక్యవేదిక జాతీయ అధ్యక్షుడు జి అనంతయ్య, బీసీ విద్యార్థి సేన అధ్యక్షుడు వేముల రామకృష్ణ, నేతలు ఉదయ్, జయంతి, కృష్ణ, చందు తదితరులు పాల్గొన్నారు అంటూ సో ఈ విధంగా అయితే వచ్చిందనమాట. DSCతో పాటే TET నిర్వహించాలని విద్యాశాఖ కమిషనరేట్ ముట్టడిలో ఎంపీ are Krishnaiah demand చేసినట్లుగా అయితే.